హలో, అందరికీ నమస్తే. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నవి క్లాత్ బ్యాగ్స్, గుడ్డ సంచులు. ఇప్పుడు చాలామంది ఎక్కువగా అన్ని షాపుల్లోనే ప్లాస్టిక్ అనేది కవర్లు వాడుతున్నారు, ప్లాస్టిక్ కవర్లు. దానివల్ల చాలా నష్టం తప్ప యూజ్ అనేది లేదు. కానీ మనం ఏంటంటే గుడ్డ సంచులని తయారు చేస్తున్నాము. ఈ సంచులు వాడడం వల్ల చాలా మంచిది. కొంతవరకు ప్లాస్టిక్ నివారణ చేసిన వాళ్ళు అవుతాము. మొత్తం అన్ని రకాల గుడ్డ సంచులు అనేది రెడీ చేస్తున్నాము. పళ్ళు షాపుల్లో కానివ్వండి, ఇంకా ఎక్కడైనా అన్ని చోట్ల అంత ప్లాస్టికే ఉంది. కానీ మనం ఏంటంటే అన్ని గుడ్డ సంచులు అనేది రెడీ చేస్తున్నాము. మీకు ఎన్ని కావాలితే అన్ని సంచులు అనేది మేము కొరియర్ చేయగలుగుతున్నాం. అలాగే మీకు ఏమైనా కావాలన్నా, మీకు ఏమైనా సంచులు ఇలా ఆర్డర్ కావాలన్నా మాకు కాంటాక్ట్ అవ్వండి.